హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది మేము ఆంధ్ర వచ్చిన టూ డేస్ తర్వాత అత్తయ్య గారి ఇంటి దగ్గర తీసిన వ్లాగ్ అనమాట. అత్తయ్య గారి ఇంటి దగ్గర నా మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ని షేర్ చేస్తాను. ఇక్కడ మా ఇంటి పక్కన ఆవు ఉందండి. ఆ ఆవుకి చిన్న ఆవు దూడ పుట్టిందనమాట. సాహితీ సాత్విక్ ఇద్దరు ఇంకా మార్నింగ్ లేవగానే ఆ దూడ దగ్గరికి వెళ్ళిపోయి కొంతసేపు ఇట్లా ఆడుకుని వస్తున్నారు. ఇంకెక్కడికి వస్తే సాహితీ సాత్విక్ ఇద్దరికీ కూడా అల్లరి చాలా ఎక్కువైపోతుందండి. ఇంకా ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనేది నేను చూసుకుంటూ ఉండాలి. యూపీలో ఉంటే గనక ఉంటే ఇంట్లో ఉంటారు, లేదంటే కింద పార్క్లో ఆడుకుంటారు. నాకు పెద్దగా టెన్షన్ ఉండదు. ఇక్కడికి వస్తే మాత్రం నేను చూసుకుంటూ ఉండాలి. ఇక్కడ వీళ్ళకి ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు పక్కనే, అలాగే తోటి కోడళ్ళ వాళ్ళ ఇల్లు, అందరి ఇల్లులు పక్క పక్కనే ఉంటాయి కదండి. ఇంకా ఎవరింట్లో ఉంటారో తెలీదు. నేను చూసుకుంటూ ఉంటానన్నమాట పిల్లలు ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనేది. ఇంక ఇప్పుడు ధనుర్మాసం కదండి. మార్నింగ్ లేచిన వెంటనే వాకిట్లో కల్లాపు చల్లి నేను ముగ్గు పెడుతున్నాను. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి, నాకు మార్నింగ్ టైంలో ఈ విధంగా వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. అందులోనూ ఇప్పుడు ధనుర్మాసం కదండి, వాకిట్లో అందరూ పెద్ద పెద్ద ముగ్గులు పెట్టుకుంటారు. కొంతమంది అయితే గొబ్బెమ్మలు కూడా పెట్టుకుంటారు కదండి. నాకు కూడా చిన్నప్పటి నుంచి ముగ్గులు పెట్టడం అంటే చాలా ఇష్టం. చాలా పెద్ద పెద్ద ముగ్గులు పెట్టేదాన్ని. ఇప్పుడైతే చాలా వరకు మర్చిపోయాను, కానీ ఇంకా నాకు వచ్చిన కొన్ని గుర్తున్న ముగ్గులైతే ఈ విధంగా పెడుతూ ఉంటాను. అత్తయ్య గారి ఇంటి దగ్గర మార్నింగ్ టైంలో చాలా బాగుంటుందండి. పక్కన టెంపుల్స్ అవి ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి మనకి ఆ భక్తి పాటలు ఇవన్నీ కూడా వినిపిస్తూ ఉంటాయి. మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకెక్కడికి వస్తే మార్నింగ్ టైంలోనే మెలకు వచ్చేస్తుందండి. ఎందుకంటే నైట్ చాలా ఎర్లీగా పడుకుంటాం కాబట్టి ఇంకా మార్నింగ్ కూడా ఎర్లీగానే నిద్రలేస్తాము. ఉదయాన్నే ఈ విధంగా నిద్ర లేచి వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకోవటం వల్ల మనకి ఒక మంచి వ్యాయామం చేసినట్టు ఉంటుంది. అంటే మనం నుంచిని వంగిని ఇట్లా పెడుతూ ఉంటాం కదండి, మనకి వ్యాయామం అవుతుంది. అలాగే ఇంటికి ఒక కళ, ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. అసలు వాకిట్లో ముగ్గులు ఎందుకు పెట్టుకోవాలి మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. నాకు తెలిసిన కొన్ని రీజన్స్ అయితే చెప్తాను. మనం వాకిట్లో ఆవు పేడతో కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకోవటం వల్ల క్రిమికీటకాలు, వ్యాధుల్ని కలిగించే వైరస్లు మన గుమ్మం దాటి లోపలికి రాకుండా చేయడానికి ఆవు పేడ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఆవు పేడ క్రిమి సంహారిణి. తేళ్ళు, జర్రులు, పాములు లాంటివి కూడా మన గుమ్మంలోకి రాకుండా చేయడానికి ఆవు పేడ ఉపయోగపడుతుందండి. అందుకనే ఆవు పేడతో కల్లాపు చల్లటం వల్ల మనకి మన ఇంటి లోపలికి ఎటువంటి వ్యాధులు కానీ క్రిమికీటకాలు కానీ రాకుండా ఉంటాయి.
అలాగే ధనుర్మాసంలో ఉదయం పూట మనం బయటకొచ్చి గుమ్మంలోకి వచ్చి ఈ విధంగా ముగ్గు పెడుతూ ఉంటే ఆ లేలేత సూర్యకిరణాలు మన ఒంటిపైన పడతాయి కదండి. ఆ సూర్యకిరణాలు పడటం వల్ల కొన్ని రకాల వ్యాధులు కూడా తగ్గుతాయంటండి. అందుకనే ఆడవాళ్ళు ఉదయం పూట ముగ్గు పెట్టాలి అని అంటారు. సో ఇది కూడా ఒక రీజన్ అనమాట. మార్నింగ్ టైంలో ముగ్గులు పెట్టుకోవడానికి ఇది కూడా ఒక కారణం. మనం చేసే ప్రతి పూజలోనూ, ఆ పూజలో పెట్టే ప్రసాదాల్లో, మనం చేసుకునే పండుగల్లో అన్నిటిలో కూడా కొన్ని ఆరోగ్య సూత్రాలు అయితే ఉంటాయండి. నాకు తెలిసిన కొన్ని నేను మీతో షేర్ చేసుకున్నాను. అంటే మార్నింగ్ టైంలో ముగ్గు ఎందుకు పెట్టుకోవాలి అనేది నాకు తెలిసినవి నేను మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఇంకా ఎక్కువే తెలిసి ఉంటాయి. నాకు తెలిసిన కారణాలు అయితే ఇవన్నమాట. ఇంక నేను ముగ్గు పెట్టాను. ముగ్గు పెట్టిన తర్వాత ఈరోజు ఫ్రైడే అనమాట. శుక్రవారం పూట గుమ్మంలో చాలామంది లక్ష్మీదేవి ముగ్గు వేసుకుంటారండి. అంటే చుక్కల ముగ్గులు కాకుండా ఈ విధంగా గీతల ముగ్గు పెడుతూ ఉంటారు. ఈ లక్ష్మీదేవి ముగ్గు చాలామంది చాలా రకాలుగా పెడుతూ ఉంటారు. మన శబరి అమ్మమ్మ ఇంకా ఫ్రైడే రోజున ఈ విధంగా ముగ్గు పెట్టకపోతే, అంటే లక్ష్మీదేవి ముగ్గు పెట్టకపోతే అసలు ఊరుకోదు. మామూలుగా అమ్మమ్మకి పెద్దవాళ్ళందరికీ కూడా ఈ విధంగా చుక్కల ముగ్గులు ఇష్టం ఉండవు కదండి. అమ్మమ్మ వాళ్ళు ఏం చేస్తారంటే ఒక గొట్టం ఉంటుంది కదా, ఆ గొట్టంలో ముగ్గు వేసేసి లైన్లు గీస్తూ ఉంటారనమాట. ఆ గొట్టంతోనే ముగ్గులు పెడతారు. అలా పెడితేనే గుమ్మంలో అందం అని చెప్తూ ఉంటారనమాట. సో వాళ్ళకి అలా అలవాటైపోయాయి. మనకైతే ఈ విధంగా చుక్కలు ముగ్గులు పెట్టుకుంటేనే బాగుంటుంది అనిపిస్తుంది కదా. ఇంకా నేను ముగ్గు పెట్టడం అయితే పూర్తయిపోయిందండి. నన్ను చూసి మా సాహితమ్మ కూడా ఇక్కడ ట్రై చేస్తుంది అనమాట. ముగ్గు ఎలా పెట్టాలి అనేది ట్రై చేస్తుంది, ఏదో పెడుతుందన్నమాట. ఆడపిల్లలు అంటే అంతే కదండి, ప్రతిదీ అమ్మని చూసి నేర్చుకోవాలి అని అనుకుంటారు. ఇప్పటిదాకా నేను ముగ్గులు పెట్టాను కదండి, ఆ వీడియో మొత్తం షూట్ చేసింది సాహితమ్మే. చాలా నీట్గా షూట్ చేసింది కదండి. అంటే ఫోన్ అవి కదపకుండా ఆ మొక్కలు వెనకాలకి వెళ్ళి ఆ కొంచెం ఆ ఫ్లవర్స్ ఆ లీవ్స్ అవి పడేలాగా వీడియో మొత్తం చాలా నీట్గా షూట్ చేసింది. సాహితమ్మకి వీడియో షూట్ చేయడం వచ్చేసింది అని అనుకున్నాను. ఇప్పుడు నేను ఎడిటింగ్ చేస్తున్నాను కదండి, ఇప్పుడే చూస్తున్నాను అనమాట ఎలా చేసింది ఏంటి అనేది. చాలా బాగా వీడియో షూట్ చేసింది అని అనిపించింది. ఇంక ఇక్కడ నేను పక్క దుప్పట్లు ఇవన్నీ కూడా మడత పెడుతున్నాను. ఇంకా ఇక్కడికి వస్తే వంట పని ఎక్కువగా అత్తమ్మే చేస్తారు. కొన్ని రకాల వంటలు అయితే కనుక నేనే చేస్తాను. అంటే మార్నింగ్ టైంలో పూరి, దోశలు, బజ్జీలు లాంటివి ఇటువంటివి ఏమైనా వేయాలి అంటే నేను వేస్తాను. అత్తమ్మ అమ్మమ్మ ఎక్కువగా మార్నింగ్ టైంలో ఇడ్లీనే ప్రిపేర్ చేసుకుంటారండి. ఇడ్లీ లేదంటే ఇడ్లీ పిండి అట్లు ఈ విధంగా ఈజీగా అయిపోయే బ్రేక్ఫాస్ట్లు అవి చేసుకుంటారు. పూరీలు, దోశలు ఇటువంటివి చేసుకోరు. అంటే అత్తమ్మ చేయలేరనమాట ఎక్కువసేపు నిలబడి పూరీలు లాంటివి అవి చేయలేరనమాట. అందుకని అటువంటి బ్రేక్ఫాస్ట్లు ఏమైనా ఉంటే నేను చేస్తాను.
ఇక్కడ ఉదయమే నిద్రలేస్తాం కదండి, పనులన్నీ కూడా చాలా తొందరగా కంప్లీట్ అయిపోతాయి. టెన్ థర్టీ లెవెన్ ఆ టైంకి వంట పని, ఇంటి పని అంతా కూడా కంప్లీట్ అయిపోతుందన్నమాట. మనం ఉదయమే నిద్రలేస్తే పనులన్నీ కూడా అలా చకచకా అయిపోతూ ఉంటాయి. లేట్గా నిద్రలేస్తే పనులన్నీ కూడా లేట్గానే అవుతాయి కదండి. ఇంక ఇక్కడ పెరట్లో లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు బంతిపూలు ఎక్కువగా ఉన్నాయి కదండి బంతిపూల చెట్టుకి. అండ్ ఆ చెట్టు అయితే మొత్తం బంతిపూలు ఎక్కువ పూసింది. ఇప్పుడైతే ఎండిపోయింది. అత్తమ్మ లేరు కదండి, ఆ మొక్కలు అవి తీయడం తీయలేదనమాట ఎవరు. ఇంకా అత్తమ్మ వచ్చారు కదా, ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటారు. ఇంక ఇక్కడ మార్నింగ్ ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ టైంకి కుళాయి వస్తుందండి, అంటే డ్రింకింగ్ వాటర్ వస్తుంది అనమాట. ఇంకా మా సాహితమ్మ ఆ బకెట్లు అవన్నీ కూడా రెడీ చేసుకుంటుంది. వాళ్ళ నానమ్మకి నీళ్లు పట్టివ్వడం, అలాగే వాళ్ళ నానమ్మ బట్టలు ఉతుకుతుంటే సోపు పెట్టడం, బట్టలు ఉతకడం ఇవన్నీ చాలా ఇష్టం అనమాట. ఇక్కడ పనులన్నీ సాహితమ్మకు కూడా చాలా ఇష్టం. వాళ్ళ నానమ్మకి కొంచెం కొంచెం అలా హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ శబరి అమ్మమ్మ మార్నింగ్ మార్నింగే ఈ ఆకులు ఇవన్నీ తీస్తుందనమాట. అమ్మమ్మ ఏంటంటే ఏ వస్తువుని కూడా వృధాగా పోనివ్వదండి. ఎక్కడైనా కొబ్బరాకు కనిపించింది అనుకోండి, చక్కగా కొబ్బరాకు తెచ్చేసి ఈ విధంగా ఆకులన్నీ కూడా సెపరేట్ చేసేసి కొబ్బరి చీపురు తీస్తుందనమాట. ఈనులు తీసి కొబ్బరి చీపురి అవన్నీ రెడీ చేస్తుంది. అప్పటి వాళ్ళు అంతే కదండి, అస్సలు ఖాళీ ఉండరు. ఏ వస్తువుని కూడా వృధాగా పోనివ్వరు అనమాట. ప్రతి దాని నుంచి ఏదో ఒకటి అంటే ఉపయోగించుకుంటారనమాట. మనలాగా అస్సలు కాదు. అందులోనూ మా శబరి అమ్మమ్మ అయితే అస్సలు <laughs> ఖాళీ ఉండదండి. అటు వెళ్తూ ఇటు వెళ్తూ అలా తిరుగుతూ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ మా సాహితమ్మ బ్రష్ చేసుకుంటుంది. సాత్విక్ అయితే మార్నింగ్ లేచిన వెంటనే వెళ్ళిపోతాడండి. చెప్పాను కదా, ఇక్కడ ఇంకా మా రిలేటివ్స్ ఇల్లులు అందరి ఇల్లులు పక్క పక్కనే ఉంటాయి కదండి. ఇంకా పిల్లలు ఎక్కడ ఎక్కువ ఉంటారో అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంక ఇక్కడికి వస్తే సాహితీ సాత్విక్ ఇద్దరు ఫుల్గా ఎంజాయ్ చేస్తారండి. వాళ్ళు ఎంత అల్లరి చేసినా ఏం చేసినా అడిగే వాళ్ళు కూడా ఎవరు ఉండరనమాట. ఒకవేళ నేను వాళ్ళని ఏమైనా అన్నా కూడా మన శబరి అమ్మమ్మ అత్తమ్మ వాళ్ళని సపోర్ట్ చేస్తూ వచ్చేస్తారనమాట. పిల్లలు అల్లరి చేయకపోతే మనం చేస్తామా, వాళ్ళని తిట్టకూడదు కొట్టకూడదు ఇలా అంటూ ఉంటారు.
చిన్ని బీరకాయ అమ్మ, అది కొయ్యకూడదు, ఇంకా పెద్దది అవుతుంది.
అందుకని ఇంక ఇక్కడ వాళ్ళని ఆపే వాళ్ళు ఎవ్వరూ ఉండరనమాట. అండ్ ఫుల్గా అల్లరి చేస్తారు, ఎంజాయ్ చేస్తారు. ఇంక ఇక్కడ పెరట్లో పెద్దగా కూరగాయలు ఏమీ లేవు, కానీ బీరపాదు ఉందండి. ఇది అంబుతి బీరకాయ అనమాట. ఆల్మోస్ట్ ఇది కూడా అయిపోయి వచ్చింది. పెద్ద పెద్ద బీరకాయలు వస్తాయండి ఆ బీరపాదుకి. అది కూడా ఒక బీరకాయ అయితే ఉంది. ఇంకా చిక్కుడు పాదు ఉంది, ములగాకు, ములక్కాడలు ఇవన్నీ ఉన్నాయి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడే చూపించాను కదండి, అవే ఉన్నాయన్నమాట. అంతకు మించి ఏం లేవు. తోటకూర, తోటకూర కాడలు ఇవన్నీ ఉన్నాయి. ఇంక ఇక్కడ ఈవినింగ్ ఫ్లవర్స్ అంటే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి పూయడం స్టార్ట్ అవుతాయి కదా ఇవి. ఇంకా మార్నింగ్ వరకు ఉంటాయి. ఇంకా సూర్యోదయం అయిన తర్వాత మళ్ళీ ముడుచుకుపోతాయి కదండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు చూపించాను, వాటి పేరు మర్చిపోయాను అనమాట. అప్పుడు వీడియోస్లో నాకు చాలామంది చెప్పారు వాటిని చంద్రకాంత పువ్వులు అంటారు అని. తర్వాత నాకు కూడా గుర్తొచ్చింది.
అందదు అది, తాతమ్మని కొయ్యమను.
ఈ పక్కన ఒకటి ఉంది చూడు,
అది నిన్నటిదే.
ఈ పక్కన తల్లి కొలాయి పక్కన.
అది చెట్టు.
బిందు తీయమ్మా, బిందు తీ, బిందు సరిగా పెట్టు. సరేదా, చాలు తాతయ్యకి ఒక పువ్వు చాలు.
ఆ మొదలు అడగాలి, లేకపోతే ఇందులో పడుతుంది బంధాలు.
ఇంక ఇక్కడ శబరి అమ్మమ్మ బయట ఉన్న కొబ్బరాకులన్నీ తీసుకొచ్చి లోపల పెట్టేసింది. ఈ విధంగా అమ్మమ్మ ఏదో ఒక పని చేస్తూ ఉంటుందండి, అటు ఇటు తిరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా అందరి ఇల్లు పక్క పక్కనే కాబట్టి ఇంకా మనవాళ్ళందరినీ మార్నింగ్ టైంలో ఒకసారి వెళ్ళి చూసుకుని వస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి తిరుగుతూ ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ మా సాహితమ్మ వాళ్ళ తాతయ్య ఫోటోకి పువ్వులు పెడుతుంది. బయట మందార చెట్టు ఉంది కదండి, ఇంకా ఆ మందార పువ్వులు తీసుకొచ్చి ఈ విధంగా పెడుతుంది. ఇంకా మేము ఉన్నన్ని రోజులు సాహితీ లేదంటే సాత్విక్ ఈ విధంగా వాళ్ళ తాతయ్యకి పువ్వులు పెడుతూ ఉంటారు. మన సబ్స్క్రైబర్స్ ఇద్దరు ముగ్గురు చెప్పారండి, మావయ్య గారు సంవత్సరికం అయిన తర్వాత తులసి కోటలో ఉన్న తులసి మొక్క తీసేసి వేరొక మొక్క వేసుకోవాలి అని చెప్పారు. అంతకుముందు వచ్చినప్పుడు కూడా నాకు చెప్పారండి, తులసి మొక్క చాలా వృక్షంలాగా అయిపోయింది, కొంచెం నిద్రించినట్టు అయింది కదా, వేరొక మొక్క వేయండి అని చెప్పారు. అయితే తులసి మొక్క నిద్రించలేదండి, పైన ఇంకా ఆ పచ్చటి ఆకులు అవి ఉన్నాయన్నమాట, అందుకనే తీయలేదు. ఇంకా సంవత్సరికం అయిన తర్వాత అత్తమ్మ మేము వెంటనే వెళ్ళిపోయాం కదా యూపీ. ఇంకా ఆ తులసి కోటలో తులసమ్మ పెద్ద వృక్షంలాగా అయిపోయింది కదండి. అమ్మమ్మ తీయలేక పాపం తీయలేదు, ట్రై చేసిందంటండి, రాలేదంట. అందుకని ఇంకా అలా ఉంచేసింది అనమాట. ఇప్పుడు అత్తమ్మ వచ్చారు కదా, ఇంకా మంచి రోజు చూసి వేరొక మొక్క అయితే వేస్తారు. మీరు అందరూ చెప్పారు కదండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నాకు తెలియని కొన్ని విషయాలు చెప్తూ ఉంటారండి, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ముందు కంచంలో కూర పెట్టుకున్న తర్వాత అన్నం పెట్టుకోవాలి, ఈ విధంగా సంవత్సరికం అయిన తర్వాత ఇంట్లో తులసి కోటలో ఉన్న తులసి మొక్క కూడా మార్చుకోవాలి. ఇలా నాకు తెలియని విషయాలు చాలా చెప్తూ ఉంటారండి. నేను యూట్యూబ్ ద్వారా అంటే సబ్స్క్రైబర్స్ చెప్పడం వల్ల కూడా చాలా విషయాలు తెలుసుకున్నాను. నన్ను మీ ఇంటి మనిషిలాగా భావించి ఇటువంటి మంచి మంచి విషయాలు చెప్పే సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా thanks అండి. ఇంక ఇక్కడ నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి బజ్జీలు వేశాను. ఇటువంటి బ్రేక్ఫాస్ట్లు నేను యూపీలో కూడా ఎక్కువగా తయారు చేసుకోను, ఇక్కడ కూడా అత్తమ్మ వాళ్ళు కూడా పెద్దగా ప్రిపేర్ చేసుకోరండి. బజ్జీలు లాంటివి ఏమైనా తినాలి అనిపిస్తే బయట నుంచి తెప్పించుకుని తింటారు, కానీ అత్తమ్మ కూడా ఇటువంటివి ఎక్కువగా ప్రిపేర్ చేయరనమాట. ఇంకా కొంచెం ఇడ్లీ పిండి ఉంది, ఆ ఇడ్లీ పిండిలో మైదా, కొంచెం వంట సోడా, అలాగే జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ వేసి కలిపేసి ఈ విధంగా బజ్జీలాగా వేసాను. అండ్ చాలా బాగా వచ్చాయి. ఇంకా అందరం బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. మైదాతో ప్రిపేర్ చేసే ఏ బ్రేక్ఫాస్ట్లు అయినా సరే రెగ్యులర్గా అస్సలు తినకూడదండి. అమ్మమ్మ లాంటి వాళ్ళకి, అంటే మన శబరి అమ్మమ్మకి కానీ అత్తమ్మకి కానీ ఇటువంటి వాళ్ళకి అస్సలు పెట్టకూడదు. ఎప్పుడైనా ఒక్కసారి పర్వాలేదు, కానీ మన శబరి అమ్మమ్మకి ఆ బజ్జీలు ఇటువంటివి అంటేనే ఎక్కువ ఇష్టం అండి. ఇంకా నేను వచ్చినప్పుడే ఈ విధంగా చేసి పెడుతూ ఉంటాను.
ఏం కూర అమ్మమ్మ?
ఆనపకాయ రొయ్యలేసి
ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే మన శబరి అమ్మమ్మ వంట
రొయ్యలేసి తాలింపు పెట్టుకుంటున్నావా?
తాలింపు పెడుతుంది.
చేసేసుకుంటుందండి. ఈరోజు ఆనపకాయ ఎండు రొయ్యలు వేసి తాలింపు పెట్టుకుంటుంది. ఇటువంటి కమ్మటి కూరలు ఇటువంటివి అమ్మమ్మ ప్రిపేర్ చేసుకుంటుంది. చాలా సింపుల్గా వంట చేసేసుకుంటుంది అనమాట. ఇంకొక చిన్న గిన్నెలో రైస్ కూడా పెట్టుకుంటుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు అడిగారనమాట, మీ కిచెన్లో రెండు గ్యాస్ పొయ్యిలు ఉన్నాయి ఏంటి అని అడిగారు. మన శబరి అమ్మమ్మ తన వంట తన పని తనే చేసుకుంటుందండి. ఎవరు చేసి పెట్టినా అమ్మమ్మకి పెద్దగా ఇష్టం ఉండదు. ఇంకా అమ్మమ్మే అన్నం అవి మెత్తగా వండుకొని చక్కగా ఇటువంటి రుచికరమైన కూరలు వండుకుని తింటుంది. ఇంకా అమ్మమ్మ వంట చేసుకునే ఈ వంట పాత్రలు చూస్తే నాకు భలే హ్యాపీ అనిపిస్తుందండి. షార్ట్ వీడియోస్లో కూడా చాలామంది కామెంట్స్ పెడుతూ ఉంటారు, అమ్మమ్మ వంట చేసుకునే ఆ వంట పాత్రలు వెండి వస్తువుల్లా మెరిసిపోతున్నాయి లక్ష్మి గారు అని అంటూ ఉంటారు. అమ్మమ్మ వీటిని పొయ్యిలో వచ్చే బూడిద ఉంటుంది కదండి, ఆ బూడిదతో తోముకుంటుంది అనమాట. అందుకో ఏమో తెలియదు కానీ ఇలా మెరిసిపోతూ ఉంటాయి. అలాగే చాలామంది చెప్తూ ఉంటారండి, ఇటువంటి అల్యూమినియం పాత్రలు యూస్ చేయకూడదు, శబరి అమ్మమ్మకి క్యాస్ట్ ఐరన్ కానీ మట్టి పాత్రలు కానీ స్టీలు కానీ కొనివ్వండి అని అంటూ ఉంటారు. కానీ అమ్మమ్మకి ఈ పాత్రలు బాగా అలవాటైపోయాయండి. నేను చెప్తున్నాను అనమాట మన సబ్స్క్రైబర్స్ ఇలా అంటున్నారు అని. అలాగే అంటారమ్మా, నేను కొన్నేళ్ల నుంచి ఇలా వీటిలోనే వంట చేసుకుంటున్నాను కదా, నాకు ఏమీ అవ్వలేదు కదా అని అంటూ ఉంటదన్నమాట. మన శబరి అమ్మమ్మ ఎవరి మాట వినదండి, అమ్మమ్మ మాటే మనం అందరం వినాలి. మీరు చెప్పిన మాట ఒక్క మాట మాత్రం అమ్మమ్మ విన్నాదండి. అదేంటంటే అమ్మమ్మ ఇక్కడ నుంచి వంట చేసుకోలేక ఈ గ్యాస్ పొయ్యి పట్టుకెళ్ళి తన రూమ్లో కింద పెట్టుకుని వంట చేసుకునేదన్నమాట. అప్పుడు మన సబ్స్క్రైబర్స్ చాలామంది చెప్పారండి, ఆ గ్యాస్ పొయ్యి కింద పెట్టుకుని వంట చేసుకోకూడదు, సిలిండర్ కంటే పైన ఉండాలి అని చెప్పారు. అప్పుడు నేను వెంటనే అమ్మమ్మకి చెప్పిన వెంటనే తీసుకొచ్చి కిచెన్లో పెట్టేసుకుందనమాట. మళ్ళీ ఆ గ్యాస్ పొయ్యి, ఆ సిలిండర్ ఇవన్నీ కూడా. ఆ ఒక్క మాట మాత్రం విన్నది. ఇంక ఇక్కడ మా ఆడపడుచు జున్ను ప్రిపేర్ చేసుకుని తీసుకొచ్చిందండి. ఇది ఆవు పాలతో తయారు చేసిన జున్ను అనమాట. ఆవు పాల జున్ను హెల్త్కి చాలా మంచిదండి, కడుపు శుద్ధి అవుతుంది అంటారు. సంవత్సరంలో ఒక్కసారైనా సరే ఆవు పాల జున్ను తింటే మంచిది అని అంటూ ఉంటారు కదండి. ఇంకా మా పిల్లలకి నాకు కూడా జున్ను అంటే చాలా ఇష్టం. నేను స్టార్టింగ్లో ఆవు దూడ చూపించాను కదండి, ఆవు ఈనినప్పుడే ఈ జున్ను పాలు అయితే ఇచ్చారంట. ఇంకా మేము వస్తాము అని మా ఆడపడుచు అలా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచిందంటండి. ఇంకా మేము వచ్చిన తర్వాత జున్ను అయితే ప్రిపేర్ చేసి ఇచ్చిందనమాట.
ఇంక ఇక్కడ మన శబరి అమ్మమ్మ మార్నింగ్ తెచ్చిన కొబ్బరాకు ఉంది కదండి, ఆ కొబ్బరాకు ఈనెలు తీస్తుందనమాట. వంట అయిపోయిన తర్వాత ఇంకా ఈ పని స్టార్ట్ చేసింది. అమ్మమ్మ ఖాళీ ఉండకుండా ఈ విధంగా ఏదో ఒక పని చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ ఈనెలన్నీ తీసి ఒక చీపురు అయితే తయారు చేస్తుందనమాట. అంత ఓపికండి మన శబరి అమ్మమ్మకి. ఇంత వయసు వచ్చిన తర్వాత వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడమే చాలా గ్రేట్ కదండి. ఇంకా అమ్మమ్మ ఇటువంటి ఎక్స్ట్రా పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటదన్నమాట. ఈ విధంగా చేసుకోవటం వల్లే అమ్మమ్మ ఇప్పటికీ ఇంత హెల్తీగా ఉంది, హెల్తీగా తిరగగలుగుతుందనమాట. ఏదో ఒక పని అట్లా చేస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ కొబ్బరి ఈనెలన్నీ తీసేసిన తర్వాత స్నానం చేసేసి భోజనం చేయడానికి రెడీ అవుతుందండి. అమ్మమ్మ చాలా ఎర్లీగా భోజనం చేసేస్తుంది. మార్నింగ్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఆ టైం కల్లా భోజనం చేసేస్తుందండి. ఇంకా ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంకి డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇంకా అమ్మమ్మ మార్నింగ్ అన్నం వండుకుంది కదండి, ఆ అన్నం కుండ దేవుని దగ్గర తీసుకెళ్ళి ఫస్ట్ ఆ దేవునికి సమర్పించి అన్నం కుండలో ఉండే మొదటి ముద్ద తీసుకువెళ్ళి అలా గోడపైన పెడుతుందండి. కాకులకి పక్షులు వచ్చి తింటాయి అని అలా గోడపైన పెడుతుందనమాట. అమ్మమ్మ అన్నం తినే ముందు కూడా కంచంలో మొదట ముద్ద తీసుకెళ్ళి సేమ్ మళ్ళీ అక్కడే గోడపైన పెట్టి వస్తూ ఉంటుందన్నమాట. ఆ విధంగా మనం తినే మొదటి ముద్ద పక్షులకి కాకులకి పెడితే చాలా మంచిదండి. అత్తమ్మ కూడా పెడుతూ ఉంటారు. ఇంక ఇక్కడ మేము భోజనం చేసేసిన తర్వాత అలా మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి, మా తోటి కోడళ్ళ వాళ్ళ ఇంటికి అలా వెళ్తున్నాము. ఇంకా ఈవినింగ్ నేను పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తానండి. నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి, నేను ఇక్కడ దిగిన దగ్గర నుంచి వదిన వాళ్ళిద్దరూ ఫోన్ చేస్తున్నారనమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మా ఇంటి దగ్గర సరిగా లేరు, మా ఇంటికి అసలు రాలేదు, ఈసారి ఇక్కడే ఉండండి, మా దగ్గరే ఉండండి అని వదినలు ఇద్దరు ఫోన్ చేస్తున్నారు. అందుకని ఇంకా ఈరోజు ఈవినింగ్ నేను పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాను. అమ్మ కాశీ నుంచి వచ్చింది కదండి, ఇంకా ఆడపడుచులు అందరికీ భోజనాలు చెప్పి బట్టలు పెడుతుందంట. ఇంకా అమ్మ కూడా రామ్మ అత్త వాళ్ళ అందరికీ భోజనాలు పెడుతున్నాను అంది. ఇంకా అందుకని నేను ఈవినింగ్ టైంలో బయలుదేరి అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను. ఇంకా ఈ హౌస్లో మా చిన్న తోటి కోడలు వాళ్ళు ఉంటారండి. మీరు చూస్తున్నారు కదా, తను మా చిన్న తోటి కోడలు. పక్కన బాబు ఉన్నాడు కదండి, వాళ్ళ బాబు. అంతకుముందు విలేజ్ vlogs లో కూడా మీరు చూసే ఉంటారు. ఇంకా మన శబరి అమ్మమ్మ పుట్టిల్లు కూడా ఇదే ఊరు కదండి. మీరు ఇప్పుడు చూస్తున్న హౌసెస్ పక్క పక్కన ఇల్లులన్నీ కూడా మన శబరి అమ్మమ్మ పుట్టింటి వాళ్ళు అన్నమాట. ఇద్దరు కూర్చుని ఉన్నారు కదండి పెద్దవారు చైర్స్లో, వాళ్ళిద్దరూ మన శబరి అమ్మమ్మ పెద్ద తమ్ముడు చిన్న తమ్ముడు అండి. మావయ్య గారి కార్యక్రమం vlogs లో వాటిల్లో వాళ్ళని కూడా నేను చూపించాను.
వెయ్యి కిందకే.
వంచే వంచే.
అవి వంచే కిందకే.
ఆ
అలాగా. మళ్ళీ
వద్దు, పైన వేసి. అది ఇంకా బయట ఆరెంజ్ కలర్ దానికి, ఆరెంజ్ కలర్ దానికి.
మళ్ళీ పల్లీలు గట్టి.
నేను లాగేస్తానేంట్రా దాన్ని పట్టుకుంటావేంట్రా?
దానికి పట్టుకోకమ్మా,
పట్టుకోకు, తిన్నయి.
తిన్నాయి పాపం.
తిన్నవి తింటున్నప్పుడు పట్టుకోకూడదు.
ఆ పెద్ద పుంజుకి ఇగో ఇగో
పెద్ద పుంజుకంటే అవుగో ఇస్తుంది చూడబ్బా అమ్మమ్మ.
అయ్యో చేత పట్టు.
ఆ పెద్ద పుంజు
ఆరెంజ్ కలర్ దానికి, దాని దగ్గరికి వెళ్ళి అదే లాక్కోలేదు.
పాపం దానికి మేత లేదు, దానికి మేత లేదు, నీళ్ళని ఎట్టలేదు
దగ్గరికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి ఏం చేయదు.
అమ్మ, నీళ్ళు ఎట్టలేదు దానికి పాపం.
లేకు చిన్నమ్మా,
మన
వేసాను.
అమ్మాయా
చెప్పలేదు గిన్నె. ఆ మూత కింద వేసే, మూతలో కింద వేసి వద్దమ్మా.
పట్టుకున్నామా?
వద్దమ్మా, పట్టుకోకురా, పట్టుకోకు,
కోళ్ళు కుక్కలు
అన్నీ కావాలి.
పట్టుకోవద్దా అన్నాను, పట్టుకోవద్దు.
పట్టుకోండి పట్టుకోండి చూస్తున్నాను.
అక్కడ ఎక్కడ కుక్క పిల్ల అంటేని కుక్క పిల్ల పెంచుకుందాం అంటున్నాడే ఆటోలోనే.
మూత తీసుకొచ్చి
ఆ,
తింటున్నా తిన్నది
కుక్క పిల్ల కావాలంటున్నాడు.
కుక్క పిల్ల కమ్మా
అమ్ముతున్నారు అక్కడ అక్కడ.
వాళ్ళ అమ్మకి మూడో వాళ్ళ
చేయలేమమ్మా,
కూర్చోకండి అమ్మాయి, ఎక్కడికి
అమ్మకి మూడో బిడ్డ.
మరి
వద్దు,
వెళ్తాకుండదు.
పెంచలేదమ్మా, ఏం చూసినప్పుడు అయిపోతుంది, నీరసం వచ్చేస్తుంది అలా.
నాకు అసలే చిరాకు వచ్చేసి నీ కుక్కలంటే.
ఊరు వచ్చామనుకో అది బెంగ ఎక్కువ చేస్తుంది అక్కడ.
మరి
రాటకుండా వెళ్తాకుండా అది చూడు ఎంత కుదురుగా కూర్చుందో పిల్ల.
పట్టుకోకు చిన్న, పట్టుకుందామని చూస్తున్నాడు వీడు. అయ్యో పట్టుకోవాలనిపించేస్తుందా చూడడా.
పట్టుకోవడానికి
తినేపోయి.
పట్టుకో,
ఏ అయ్యయ్యో
అయ్యో
మంచిగా పెట్టేసుకుంటాడు
అయ్యో
ఇలా పట్టు,
పట్టుకోవడానికి పట్టేసింది.
ఇలా పట్టు. ఇది పండుతుంది అనుకో, పడుతుంది ఎందుకు ఇలా
అలా అనాలంట.
నిమ్మలంగానే
ఒకసారి పట్టుకోవా, పట్టుకో పట్టుకో, నేను మూత తెచ్చేస్తాను.
ఏం తెస్తావు?
మూత
అలాగే పట్టుకో.
కొనుక్కునండి, అక్కడ తింటుంది.
కొన్ని అంటే వెయ్యి.
కొనండి ఇక్కడికి ఇక్కడ
అన్నా
తింటుంది.
ఒకేసారి తినేసి పెద్ద అయిపోవాలంటే.
తింది మొత్తం. అదిగో అది వైట్ కూడా
బయటకు వచ్చేస్తుంది.
రెండు
రెండు వచ్చినాయి.
ఇది పెట్ట పుంజు, రెండు పుంజు.
సాత్విక్కి కోళ్ళు అంటే చాలా ఇష్టం అండి. వాటికి గింజలు వేయటం, వాటిని చూసుకోవడం, పట్టుకోవడం ఇవన్నీ చాలా ఇష్టం. మా పెరట్లో కూడా కోళ్ళు ఉండేవండి ఇది వరకు, మావయ్య గారు ఉన్నప్పుడు పెంచేవారనమాట. ఇంకా మావయ్య గారు చనిపోయిన తర్వాత ఇంకా చూసుకునేవారు ఎవ్వరు లేరు కదండి, అందుకని కోళ్ళు ఇవన్నీ కూడా ఏమీ పెంచట్లేదు. మా తోటి కోడలు వాళ్ళకి, మా ఆడపడుచు వాళ్ళకి వాళ్ళకి కోళ్ళు ఉన్నాయండి. ఇంక ఇక్కడికి వచ్చిన ప్రతిసారి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఆ విధంగా ఆ కోళ్ళతో వాటితో సాత్విక్ ఆడుకుంటూ ఉంటాడు. మా గోదావరి జిల్లాల్లో సంక్రాంతి అంటే ఇంక అందరికీ గుర్తొచ్చేది కోడి పందాలేనండి. ఇంకా మా ఊర్లో మా రిలేటివ్స్ అందరూ కూడా ఈ సంక్రాంతి ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ ముందు నుంచే ఇంకా కోడి పుంజులు పెంచడం స్టార్ట్ చేస్తారనమాట. వాటికి బలమైన ఆహారం ఇవన్నీ పెట్టి పెంచుతూ ఉంటారు. ఇంకా సాత్విక్ మా తోటి కోడలు ఇంటికి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి వాటికి ఏం పెడుతున్నారు ఏంటి ఇవన్నీ చూస్తూ ఉంటాడండి. ఇంట్రెస్ట్ అనమాట. ఈ కోళ్ళు పెంచడం, వాటిని పట్టుకోవడం ఇవన్నీ చాలా ఇంట్రెస్ట్. ఇంకా ఎక్కువగా అక్కడే ఉంటూ ఉంటాడు.
ఇంక ఇక్కడ నేను సత్య కూర్చుని టీ తాగుతున్నాము. సత్య ఉంటే ఏవో ఒక జోక్స్ వేస్తూనే ఉంటుందండి. ఈ విధంగా ఈ విధంగా నవ్విస్తూ ఉంటుందన్నమాట. సత్య లేకపోతే నాకు చాలా బోర్ కొట్టేస్తూ ఉంటుందండి. ఈ విధంగా ఎక్కువగా నవ్విస్తూ కబుర్లు చెప్తూ ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడు టైం ఫోర్ థర్టీ అవుతుందండి. సాహితీ, సాత్విక్, నేను రెడీ అయిపోయాము అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. ఆటో వస్తుంది, ఇంకా ఆటోలో డైరెక్ట్ పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాము. అన్నయ్య వాళ్ళ ఇల్లు కూడా పాలకొల్లే కదండి, దగ్గరలోనే పక్కనే అనమాట. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాము. ఇంకా ఈవినింగ్ టైంలో అత్తమ్మ పిల్లల కోసం సేమియా పాయసం ప్రిపేర్ చేశారు. సాహితీ, సాత్విక్ ఇద్దరు ఇక్కడ సేమియా పాయసం అయితే తాగుతున్నారు.
సత్తులు ఏం చేస్తున్నావమ్మా?
Bhogi pidakalu అత్తయ్య.
లడ్డూలు చేస్తున్నావేంటి?
ఆహా, ఇలాగే చేస్తారు, చేసి గోడకు కొట్టాలి.
చేసి గోడకు కొట్టాలా? మనకి సంక్రాంతి అంటే ఇంకా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ముందు నుంచి హడావిడి ఉంటుంది.
అవును.
నేను
Bhogi pidakalu చేసుకోవడం, దండలు గుచ్చుకోవడం.
గోడకి వేయాలి, గోడకి కొట్టాలి. నీ మొహమే కొడతా.
ఇక్కడ సత్య Bhogi pidakalu వేస్తుందండి. అత్తమ్మ ఆల్రెడీ వేశారు, అవి సరిపోవేమో అని సత్య ఇంకొంచెం ఆవు పేడ తీసుకొచ్చి, పక్కనే ఉంటుందన్నమాట ఆవు, ఇంకా అక్కడి నుంచి ఆవు పేడ తీసుకొచ్చి ఈ విధంగా Bhogi pidakalu అయితే వేస్తుంది. నేను అన్నయ్య వాళ్ళు ఎప్పుడో చిన్నప్పుడు వేసుకున్నామండి Bhogi pidakalu. ఇంకా తర్వాత నాకు మ్యారేజ్ అయిన తర్వాత మేము ఫెస్టివల్కి వచ్చినా కూడా భోగి ముందు రోజునే వచ్చేవాళ్ళం. అత్తమ్మ ఇంకా Bhogi pidakalu ఇవన్నీ వేసేసి పిల్లల కోసం ఈ Bhogi pidakalu దండలు ఇవన్నీ కూడా రెడీగా ఉంచేవారు అనమాట మేము వచ్చేసరికి. ఇంకా ఈసారి చాలా తొందరగా వచ్చేసాం కాబట్టి ఈ Bhogi pidakalu వేయడం ఇవన్నీ కూడా సాహితీ, సాత్విక్ కూడా చూస్తున్నారు. సాహితీ, సాత్విక్ ఇద్దరు ఫస్ట్ టైం చూస్తున్నారండి ఈ Bhogi pidakalu ఎలా వేస్తారు ఏంటి అనేది. ఇంకా ఈ పిడకల్లో కొన్ని పిడకలు అత్తమ్మ ఒక కవర్లో వేసి దాచుకుంటారండి. రథసప్తమి వస్తుంది కదా, ఈ సంక్రాంతి ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత రథసప్తమి వస్తుంది కదండి. రథసప్తమికి ఇంకా గుమ్మంలో వాకిట్లో ఈ ఆవు పిడకలతో పాలు పొంగించి సూర్యుడికి నైవేద్యం అవన్నీ పెడతారు కదండి, పూజ అవి చేస్తారు కదా, దానికోసం కూడా కొన్ని పిడకలు అవన్నీ కూడా అత్తమ్మ దాచుకుంటారనమాట. రథసప్తమి పూజ ఇవన్నీ కూడా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చాలా బాగా చేస్తారు. ఇంకా యూపీలో భోగి కానీ సంక్రాంతి ఇవన్నీ ఎవ్వరూ సెలబ్రేట్ చేసుకోరండి. ఇంకా అక్కడ భోగి పండుగ ఏమీ ఉండదు. అండ్ ఎస్పెషల్లీ అందుకనే నేను పిల్లల్ని సంక్రాంతికి ఊరు తీసుకురావాలి అనుకునేది అందుకే అన్నమాట. లాస్ట్ టైం సంక్రాంతి ఎలాగో మిస్ అయ్యారు కదా అని ఇంకా ఈ సంక్రాంతి మిస్ అవ్వకూడదు అని ఇంకా అమ్మ వాళ్ళతో నేను ఇప్పుడు రావడానికి కూడా ప్రధాన కారణం అదే అన్నమాట. ఇంక ఇక్కడ ఆటో వచ్చేసిందండి. మేమైతే అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. చెప్పాను కదండి, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లోనే మేము అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేస్తాము. మీకు తెలుసు కదండి, అన్నయ్య వాళ్ళు పాలకొల్లు ఎల్ఎన్టీలో ఉంటారనమాట. అంటే ఇవి ప్రభుత్వం కట్టించిన హౌసెస్. ఇంకా ఇక్కడ ఉంటారు. నాకు చాలామంది కామెంట్స్ పెడుతూ ఉంటారండి, మీరు మీ పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు చెప్పండి లక్ష్మి గారు, మేము కూడా ఎల్ఎన్టీలోనే ఉంటాము, మిమ్మల్ని కలుస్తాము అని చాలామంది సబ్స్క్రైబర్స్ కామెంట్స్ పెడుతూ ఉంటారు. నేను సంక్రాంతి అయ్యే వరకు ఇక్కడే ఉంటానండి. అంటే ఇక్కడంటే ఇక్కడ కాదు, అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర కాదు, చిన్నన్నయ్య ఇంటికి, పెద్దన్నయ్య ఇంటికి అట్లా తిరుగుతూ ఉంటాను. ఇక్కడ నాకు బోర్ కొడితే మళ్ళీ అత్తయ్య గారి ఇంటికి, మళ్ళీ అత్తయ్య గారి దగ్గర ఇంటి దగ్గర రెండు రోజులు ఉన్న తర్వాత మళ్ళీ ఇక్కడికి అలా వస్తూ ఉంటాను అనమాట. నేను ఒకే చోట ఉండను, అటు ఇటు తిరుగుతూ ఉంటాను ఇక్కడికి వస్తే. ఇంక ఇక్కడ నా బుజ్జి మేనల్లుడు, అమ్మ, వదిన మా కోసం రోడ్డు పైన నుంచి వెయిట్ చేస్తున్నారు. ఇంక మేము లోపలికి అయితే వెళ్తున్నాము. అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఈవినింగ్ టు నైట్ రొటీన్ ఇదంతా కూడా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం, ఒక మంచి కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. Thanks for watching.